Bharata Rashtra Samithi working president KTR UK tour complete చేసుకుని అమెరికాలో అడుగుపెట్టారు. KTR UK tour grand success అయింది. సభలు, సమావేశాలు, ముఖాముఖిలతో కేటీఆర్ ఇంగ్లాండ్ టూర్ సాగిపోయింది. గత నెల 27న యూకేలో అడుగుపెట్టిన కేటీఆర్ కి ఘన స్వాగతం పలికారు. హార్ట్ సర్జరీ తర్వాత కోలుకుంటున్న బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ నాయకుడు, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అనిల్ ఇంటికి నేరుగా వెళ్లి పరామర్శించారు కేటీఆర్. మే 28న బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ కార్యవర్గం సీనియర్ నేతలతో లండన్లో కేటీఆర్ సమావేశమయ్యారు. పార్టీ కార్యక్రమాలతో పాటు భవిష్యత్ కార్యక్రమాలపై చర్చించారు. మలిదశ ఉద్యమకాలం తెలంగాణ వాదానికి ప్రతీకగా నిలిచారని ఎన్ఆర్ఐ విభాగాన్ని ప్రశంసించారు. తర్వాత United Kingdom Telugu business councils ప్రతినిధులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు కేటీఆర్. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చే వారికి ప్రభుత్వ సహకారం అందించాలని పిలుపునిచ్చారు. ఇక మే 30న బ్రిడ్జ్ ఇండియా వీక్ 2025 సదస్సులో ప్రధాన ఉపన్యాసం ఇచ్చారు కేటీఆర్. ఆర్థిక రంగాన్ని స్థిరమైన వృద్ధితో నడిపించడంలో ప్రపంచానికి తెలంగాణ ఎలా దిక్సూచిగా మారిందో వివరించారు. ఇండియాలో పెట్టుబడులు పెట్టాలని కోరిన కేటీఆర్ ప్రగతిశీల రాష్ట్రమైన తెలంగాణను ఫస్ట్ చాయిస్ గా ఎంచుకోవాలని రిక్వెస్ట్ చేశారు. ఇక మే 31న వాకిక్ యూనివర్సిటీలో కేటీఆర్ పర్యటించారు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సేవల్ని అందించే PDSL సంస్థ నాలెడ్జ్ సెంటర్ని కేటీఆర్ ప్రారంభించారు. దిగ్గజ కార్పొరేట్ సంస్థలకు తెలంగాణ బిడ్డల సేవలు అందించడం గర్వకారణమన్నారు కేటీఆర్. ఇక ఇవాళ లండన్ నుంచి నేరుగా అమెరికా టూర్కి వెళ్లారు కేటీఆర్. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సంబరాల్లో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు అమెరికాలోని డల్లాస్కి కేటీఆర్ చేరుకున్నారు. డల్లాస్లో కేటీఆర్కి ఘన స్వాగతం పలికారు ఎన్ఆర్ఐ యుఎస్ఏ విభాగ ప్రతినిధులు. తెలంగాణ ఎన్ఆర్ఐలు, పార్టీ ముఖ్య నాయకులు డల్లాస్లోని డాక్టర్ పెప్పర్ ఎరీనా ప్రాంగణంలో జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవాలు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో కేటీఆర్ ముఖ్య అతిథిగా పాల్గొననున్నారు.